ఒకసారి స్థలం కూడా మీకు చూపించేస్తాం. ఇది మన పందిరి, మన పందిరి గుండా ఒకసారి, ఇది మెయిన్ పందిరి. మెయిన్ పందిరి మీదుగా మనం వెళ్తున్నామండి. మెయిన్ పందిరి మీదుగా విమానం వెళ్తుంది. మీకు కుడివైపు కనపడేది వంట, సారీ వడ్డన, వడ్డన పందిరి. అలాగే కార్ పార్కింగ్. ఇవాళ ఉదయం నిన్న అంత నిండిపోయినవండి కార్ పార్కింగ్. ఇదంతా కూడా మైదానం, పైనుండి ఏరియల్ వ్యూ అన్నమాట. ఆ ఎర్రయన్నీ కూడా స్త్రీల బాత్రూమ్స్. అలాగే ఇది ఒరిస్సా వారికి తూర్పు వైపు ఉన్న పందిరి, భోజనశాల. తర్వాత ఎక్స్టెన్షన్ పందిరుళ్ళు, స్టాల్స్, భోజనశాలలు, క్యాంటీన్స్. అలాగే అక్కడ కొన్ని కార్లు పార్కింగ్. మరి కొంచెం ఇటు ఉత్తరం వైపు, విజయవాడ వైపు ఇంచుమించుగా అందాజుగా ఈ ఖాళీ స్థలం, ఈ మెల్ల, ఈ మెల్ల అంతా కూడా ఆవల వైపు. మనం ఈ స్థలం ఎంత ఉందో ఈ స్థలమునకు అంత దూరం ఆవల వైపు ఇదంతా మెల్ల అన్నమాట అండి. కాబట్టి ఈ మెల్ల ఎలాగో ఈ స్థలమునకు ఉత్తరమున మెల్ల. ప్రార్థన చేయండి. ఆ విశాలమైన మెల్ల, విశాలమైన మైదానం. ఇంచుమించు దేవుని చిత్తం అయితే ఆ మైదానంలో వచ్చే ఏడు పందిరి వేయటానికి దేవుడు సహాయం చేయుటకు ప్రార్థన చేయండి. సరిగ్గా టోల్ గేటుకి ఎదురుగా ఉంటుంది అనమాట అండి. దేవుని కృపను బట్టి వచ్చే సంవత్సరం టోల్ గేట్ కూడా తీసేస్తారు, మంచిగా టోల్ గేట్ ఉండదు. ఈ స్థలం అంతా మనం వాడుకోవచ్చు. ఉత్తరం వైపు, సరిగ్గా ఉత్తరం వైపు ఈ కాంపౌండ్ వాల్ లోపల భాగం. ప్రార్థన చేయండి. దేవుడు మా జ్ఞానం ఇచ్చులాగున మరలా ఈ ఏర్పాట్లన్నీ అక్కడికి తరలించి అక్కడ సమకూర్చులాగున. అక్కడైతే మీరు ఎన్ని కారులు పెట్టినా ఇబ్బంది లేదు, హెలికాప్టర్లు తెచ్చుకున్నా ఇబ్బంది లేదు, ఆడ పెట్టుకోవచ్చు. పెట్టుకుని సభలు ఏకీవించవచ్చు, తర్వాత హెలికాప్టర్కి వెళ్ళిపోవచ్చు, మీ ఇష్టం ఇంకా అది. కావున ప్రార్థన చేయండి. చెప్పాలా మనందరం ఏం చేయాలండి? ప్రార్థన. అందుచేత మీరు వెళ్తూ వెళ్తూ ముప్పై ఏళ్ళుగా మమ్మల్ని కాసిన ఓ స్థలమా మర్నాథ మర్నాథ, వచ్చే ఏడు నిన్ను చూసుకుంటా అటు వెళ్తాం అని ప్రార్థన చేయండి. దేవుని చిత్తం అయితే ఈ మన ప్రాంగణం కూడా మనం కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని భద్రం చేసుకోబోతూ ఉన్నాం. కాబట్టి సదుపాయాలు కూడా ఇక్కడ కూడా వస్తాయి, అక్కడ వస్తాయి. ఇందాక మీకు చెప్పాను కదా, విస్తారమైన పెంపొందింపబడిన విస్తారమైన సదుపాయాలు.